పార్లమెంటు శీతాకాల సమావేశాలు రెండో రోజు కూడా లోక్సభలో వాయిదాల పర్వం కొనసాగింది. సభ ప్రారంభానికి ముందే పార్లమెంటు మకరద్వారం వద్ద ఇండీ కూటమి సహా విపక్ష ఎంపీలు ఓటరు జాబితా సమగ్ర సవరణకు వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, సోనియా కూడా ఆందోళనలో పాల్గొన్నారు. తాము కొన్ని ప్రతిపాదనలు తీసుకొచ్చామని వాటిపై చర్చ చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. బీహార్లో అరవై రెండు లక్షల మంది ఓటర్లను తొలగించి ఇప్పుడు పన్నెండు రాష్ట్రాల్లో ఎస్ఐఆర్ను అమలు చేస్తున్నారని మండిపడ్డారు. చాలా మంది బీఎల్ఓలు ఆత్మహత్య చేసుకున్నారన్నారు. లోక్సభ ప్రారంభమైన తర్వాత కూడా ఎస్ఐఆర్పై చర్చ కోసం సమయం నిర్ణయించాలని విపక్షాలు పట్టుబడ్డాయి. అయితే ఎన్నికల సంస్కరణలపై చర్చకు కాలపరిమితి ఇవ్వలేమని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు స్పష్టం చేశారు. ఎస్ఐఆర్ పరిపాలన సంబంధమైన అంశమని, అందులో ప్రభుత్వం పాత్ర లేదన్నారు. గందరగోళం నేపథ్యంలో లోక్సభ స్పీకర్ ఓం బిర్లా తొలుత పన్నెండు, తర్వాత రెండు గంటలకు సభను వాయిదా వేశారు. అయినప్పటికీ విపక్షాల ఆందోళనలు కొనసాగడంతో సభను రేపటికి వాయిదా వేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలో సభలో ఎస్ఐఆర్పై ప్రతిష్టంభనను తొలగించడానికి ఓం బిర్లా విపక్ష ఎంపీలతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు.